జిల్లా పార్లమెంట్ స్పోక్ పర్సన్ నిన్న ప్రస్తుత ఎంపీ గారు నార్కర్లు ఎంపీ గారు మనునయ గారు బీజేపీ పార్టీ పడిపోతుంది పడిపోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి రెండు పార్టీలు అంటే ఆంధ్ర తెలుగుదేశం పార్టీ అలాగే బీహార్లో నితీష్ కుమార్ వాళ్ళు సపోర్ట్ తప్పుకుంటే బీజేపీ పార్టీ పడిపోతుందని చెప్పి మల్లురాజు గారు నిన్న కామెంట్ చేయడం జరిగింది మరి మల్లురాజు గారిని మేము అడుగుతా ఉన్నాము మీకు డెబ్బై ఏళ్ళు వచ్చినవి కురృద్ధుడు ఒక రాజకీయంగా తెలిసి మాట్లాడితే బాగున్నది తొంభై తొమ్మిది సీట్లు మీకు వచ్చినాయి రెండు వందల నలభై సీట్లు మా బీజేపీ ప్రభుత్వానికి వచ్చినాయి ఎన్డీఏ కూటమి మూడు పార్టీలతోన నడుస్తున్న పార్టీ మరి మీ ఇండియా కూటమి ముప్పై పార్టీలు కలిపితే రెండు వందల ముప్పై సీట్లు వచ్చినాయి ముప్పై ఇస్తరాకులు కలిపితే ఇస్తరాక చెంది మాది మూడు మూడు పార్టీలతోనే భారతదేశాన్ని వెళ్తున్న బీజేపీ పార్టీ ఒకసారి ఆలోచన చేసి మనరయ్య కానీ అలాగే మిగతా కాంగ్రెస్ నాయకులు ఎవరైనా కూడా ఎక్కడ కూడాగా బీజేపీ పార్టీ గురించి మాట్లాడుదని అంటా ఉన్నాం ఎందుకంటే ఐదేళ్ళు ఈ భారతదేశాన్ని పరిపాలిస్తాము గతంలో పది పదేళ్ళు పరిపాలించడము రావు కాలంలో కూడా ఇంకో పదేళ్ళు కూడా ఖచ్చితంగా కూడా బీజేపీ ప్రభుత్వము అధికారంలో ఉన్నది మీ కాంగ్రెస్ పార్టీ మూడు సార్లు నుంచి కూడా ఇప్పటి వరకు మీరు రెండు వందల సీట్లు దాటలేదు మీరు ఒకసారి బాగా ఆలోచించి మీరు అరవై నాలుగు అరవై ఐదు నుంచి చూస్తే ఎక్కడ కూడా మీకు రెండు వందల సీట్లు దాటిన దాకా లేవు కానీ ఈరోజు బీజేపీ పార్టీ మీద కామెంట్ చేయడము మీకు సరికాదు ఇంకొకసారి మీరు ఇలాంటి తప్పుడు మాటలకు మీరు కానీ ఇంకే వాళ్ళని చూస్తే ఖబర్దార్ జాగ్రత్తగా ఉండాలి కాంగ్రెస్ ఎంపీలు ఎవరైనా సరే ఎందుకంటే జనాలు బీజేపీ పార్టీ నమ్మిరు బీజేపీ పార్టీకి ఓటేసారు కాబట్టి బీజేపీ పార్టీ కేంద్రంలో ఉంటుంది రాబో కాలంలో కానీ ఇప్పుడు కానీ ఐదేళ్ళ లోపల మంచి మంచి అభివృద్ధి చేసి జనాన్ని మా వైపు తిప్పుకొని మళ్ళా ఇరవై తొమ్మిదిలో కూడా బీజేపీ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది కాబట్టి మల్లురావు గారు నోరు అదుపులో పెట్టుకొని మీరు ఏజ్ పెద్దగా అయింది ఇక వేరే కింద స్థాయిలకు యువకులు కానీ వేరేలకు పదవులు ఇచ్చి వాళ్ళని డెవలప్మెంట్ చేయండి కానీ మీరే ఇక వాళ్ళు అందరుండి కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ నాశనం కావడానికి కారణం కూడా మీ ముసలు కాబట్టి మీరు అందరు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడే బీజేపీని మాట్లాడేటప్పుడు మేము ఎట్లా అనుకుంటున్నారు బీజేపీ పార్టీని అడుగుతామంటే మరి తెలంగాణలో మీ పార్టీ కూడా అరవై నాలుగు సీట్లు ఉన్నాయి మరి అదల